విశాఖలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పర్యటిస్తున్నారు. ఇక GST సంస్కరణలపై అవగాహన కార్యక్రమానికి నిర్మలా సీతారామన్ హాజరు కానున్నారు. ఇక GST సంస్కరణల కారణంగా పేదలకు, మధ్యతరగతి ప్రజలకు కూడా కలిగే ప్రయోజనాలకు సంబంధించి వివరించనున్నారు. ఈ నెల ఇరవై రెండు నుండి కూడా కొత్త GST అమలు కానుంది. దీంతో అనేక వస్తువులు ధరలు తగ్గనున్నాయి. దీనిపై అవగాహన పెంచడానికి కూడా ప్రజల్లో చైతన్యం నింపనున్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. అయితే అలాగే స్వస్థ నారీ స్వస్థ పరివార్ అభియాన్లో భాగంగా నిర్మలా సీతారామన్ ఈ సందర్భంగా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి.
రైట్ సాయిరాం, చూసుకుంటే రెండు రోజుల పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే నిన్న విశాఖ చేరుకోవడం జరిగింది. అక్కడ నుంచి నేరుగా కూడా హోటల్ రాడిసన్ బ్లూకి వెళ్ళి రాత్రి అయితే అక్కడ విరామం తీసుకున్నారు. అయితే ఈరోజు ఉదయం పది గంటల నుంచి కూడా ఏదైతే మధురవాడలో ఉన్నటువంటి వి కన్వెన్షన్లో జరుగుతున్నటువంటి జీఎస్టీకి సంబంధించినటువంటి సమావేశం ఉందో ఆ సమావేశంలో ఆమె అయితే పాల్గొన్నారు. దాదాపు జీఎస్టీకి సంబంధించి పేద, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఏదైతే GST ఉందో ఆ జీఎస్టీని వారందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, అలాగే ఈ నెల ఇరవై నుంచి ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలన్నీ కూడా తగ్గు తగ్గుముఖం పట్టేటటువంటి ఆ పరిస్థితి ఏదైతే ఉందో దీన్ని అయితే ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఆమె అయితే సమీక్ష సమావేశం కూడా నిర్వహిస్తున్నారు. దాదాపు గంట పాటు కూడా ఉన్నాయి అక్కడ సమీక్ష సమావేశాలు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి ఆ ప్రారంభమైనటువంటి సమీక్ష సమావేశం ఈరోజు పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా కొనసాగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, GST విభాగాలకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా సమీక్ష సమావేశంలో కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే జీఎస్టీకి సంబంధించినటువంటి రీపర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో ఆ రీపర్ఫార్మెన్స్ అంశాన్ని అయితే ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్లాలనే అంశాన్ని అయితే పూర్తిగా కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే వివరించేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అనంతరం అక్కడ నుంచి ఏదైతే లో ఉన్నటువంటి సాగరికలో జరిగేటటువంటి ఆ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి అయితే పాల్గొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉన్నాయి మహిళలందరికీ కూడా ఉన్నాయి ఏదైతే ఏర్పాటు చేసినటువంటి ఆ వైద్య శిబిరాలు ఏవైతే ఉన్నాయో వైద్య శిబిరాలు ఈ రోజు నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు కూడా కొనసాగనున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పుడే విశాఖలో చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ వైద్య సేవలు అందించే విధంగా కూడా కార్యక్రమం అయితే తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో కూడా ఆమె పాల్గొనున్నారు. అనంతరం ఇక్కడ నుంచి రాడిసన్ బ్లూ హోటల్కి వెళ్తున్నారు. రాడిసన్ బ్లూ హోటల్లో మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా సాయంత్రం నాలుగున్నర గంటల పదిహేను నిమిషాల వరకు కూడా సాగేటటువంటి ఏదైతే జీసీసీ సభ్యులకు సంబంధించినటువంటి ఏదైతే అక్కడ జరిగేటటువంటి సమీక్ష ఏవైతే ఉందో ఆ సమ్మిట్లో కూడా ఆమె అయితే పాల్గొంటారు. దాదాపు అక్కడ ఉన్నటువంటి అన్ని అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అన్ని రంగాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో కూడా ఆమె అయితే మాట్లాడనున్నారు. అయితే ఈరోజు ఏదైతే సాగరికలో మరికొద్ది సేపట్లో ఉన్న కార్యక్రమం అయితే ప్రారంభం కానుంది. సాగరిక కార్యక్రమం ప్రారంభం అనంతరం అక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ అన్నింటిని కూడా ఆమె అయితే పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వైద్య బృందాలు అందరితో కూడా నిర్మలా సీతారామన్ అయితే మాట్లాడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంతరం అక్కడ నుంచి ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించినటువంటి కన్వెన్షన్ సెంటర్ ఏదైతే ఉందో ఆ కన్వెన్షన్ సెంటర్లో ఈరోజు ఆ దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించేటటువంటి స్వస్థ నారి స్వస్తిక్ పరివార్ అభియోగ్ అనేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంలో కూడా ఆమె రాష్ట్ర ముఖ్యమంత్రితో కలిసి అయితే పాల్గొంటారు. అనంతరం ఎక్కడి నుంచి జరిగేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నా ఆ కార్యక్రమంలో కూడా ఆమె పాల్గొనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంతరం కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జీఎస్టీకి సంబంధించినటువంటి సభ్యులతో పాటు అలాగే జీసీసీకి సంబంధించినటువంటి ఆ సమ్మిట్ ఏదైతే ఉందో సమ్మిట్లో కూడా నిర్మలా సీతారామన్ అయితే పాల్గొంటారు. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రానికి వచ్చేటటువంటి పెట్టుబడులు కానీ రానున్న కాలంలో జీఎస్టీకి సంబంధించిన అంశాలపైన కూడా ఆమె ఎక్కువగా కూడా మాట్లాడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ సమీక్ష అనంతరం కూడా నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు తిరిగి విశాఖ నుంచి అయితే ఆమె ఢిల్లీ ప్రయాణం అవుతారు. అక్కడ నుంచి ఏదైతే రాడిసన్ బ్లూ హోటల్ ఉందో రాడిసన్ బ్లూ హోటల్ నుంచి నేరుగా కూడా రోడ్డు మార్గం ద్వారా విశాఖ విమానాశ్రయానికి చేరుకుంటారు. విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ అయితే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రయాణం అయ్యేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. Sairam.
Right, thank you Chandrasekhar.